రైట్ దీపిక, మనం ఇప్పుడే మాట్లాడుకున్నాం. సో ప్రపంచవ్యాప్తంగా ఏమవుతుందో తెలియట్లేదని, ఎందుకంటే ఒకవైపు యుద్ధ భయాలు, మరోవైపు ఆఫ్ఘనిస్తాన్లో భూకంపం చూస్తాం, ఇక జమ్మూ కాశ్మీర్లో వర్షాలు వరదలు అయితే ఏ తీవ్రతగా ఉన్నాయి.
ఎస్ ఎస్ సతీష్, నిజంగా చెప్పాలంటే Jammu Kashmir అనేది ప్రతి ఒక్కరి కల, వెళ్ళి సందర్శించాలి, అక్కడ మంచు కొండలో ఎంజాయ్ చేయాలని.
ఎస్
కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితులు చూస్తుంటే భారీ వర్షాలు, ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితులు, క్లౌడ్ బర్స్ట్లు మనం చూస్తూనే ఉన్నాం.
రైట్
సో ప్రస్తుతం ఆ డీటెయిల్స్ ఒకసారి చూద్దామా?
ఎస్ డెఫినెట్గా జమ్మూ కాశ్మీర్లో మరోసారి భారీ వర్షాలు హడలెత్తిస్తున్నాయి. జమ్మూలో తావి నది ఉధృతంగా ప్రవహిస్తోంది. తావి నది పరివాహక ప్రాంతాల్లో ఉండే ప్రజలు తక్షణం సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని ఆదేశాలు జారీ చేశారు. అసలు గత కొన్ని రోజులుగా జమ్మూ కాశ్మీర్లోని భారీ వర్షాలతో ఏ స్థాయిలో అక్కడ వరదలు వస్తున్నాయో, అక్కడ ప్రజలు ఎంత అల్లాడిపోతున్నారో, ఎన్ని మరణాలు సంభవిస్తున్నాయో చూస్తున్నాం. ప్రస్తుతం ఎక్స్క్లూజివ్గా అక్కడ న్యూస్ అందించేందుకు జమ్మూలో తావి నది నుంచి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ లైవ్లో జరుగుతున్నారు. కళ, ప్రస్తుతం ఎగ్జాక్ట్గా మీరు ఏ ప్లేస్లో ఉన్నారు? మీరున్న ప్లేస్లో అసలు ఎలా కనిపిస్తుంది మీకు పరిస్థితి? గత కొన్ని రోజులుగా చూస్తున్నాం, ఒకవైపు వైష్ణోదేవి యాత్రకు సంబంధించి కూడా అలాగే చూస్తాం, అప్పుడు మళ్ళీ ఇప్పుడు ఒక్కసారిగా క్లౌడ్ బరస్ట్ తోటి ఏ స్థాయిలో అక్కడ మొత్తం అల్లకల్లోలం అయిపోయిందో, బ్రిడ్జ్లు కూడా కూలిపోయిన ఘటనలు చూస్తున్నాం. అసలు ఏంటి ఇంతలా ఎందుకు జరుగుతోంది అనుకోవాలి? ప్రస్తుతం మీరున్న ప్లేస్ సిచ్యువేషన్ ఏంటి?
సతీష్, ఇప్పుడు ప్రస్తుతము చాలా భారీ వర్షం ఒకవైపు, ఒక మనకి ఏదైతే జమ్మూ తవి దాదాపు నాలుగు రోజుల క్రితంగా ఏదైతే ఒక బ్రిడ్జ్ మీద నుంచి వెహికల్స్ అంతా కూడా ఒక నాలుగు వెహికల్స్ కొట్టుకొని పోయినటువంటి ప్లేస్ ఇది. ఆ ప్లేస్ మీరు చూడొచ్చు, అక్కడంతా కూడా ఆర్మీ ఫోర్స్ పర్సన్స్ అంతా కూడా ఉన్నారు. అదంతా కూడా రోడ్ అంతా కూడా పోయినటువంటిది. ఒకవైపు ఏదైతే ప్రాజెక్టుకు సంబంధించినది అనుకోవచ్చు, ఒక పన్నెండు గంటల్లోపు ధర్మ ఇద్దరు దిక్కు పన్నెండు గంటల్లోపు ఒక బ్రిడ్జిని ఏర్పాటు చేశారు. కానీ కొన్ని కొద్దిసేపటి క్రితమే ఒక బిగ్ బ్రేకింగ్ అనుకోవచ్చు, బిగ్ అనౌన్స్మెంట్ అనుకోవచ్చు. మనం స్పాట్లో ఇక్కడ ఉన్నాము. ఆ ఏదైతే జమ్ము తవి ఉధృతంగా ప్రవహిస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే దరిదాపుల్లో ఉన్నటువంటి నివాసాలను ఖాళీ చేయమనేటువంటిది ఒక బిగ్ అనౌన్స్మెంట్ కూడా ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే చేశారు. విత్ ఇన్ ఒక ఫైవ్ మినిట్స్ కిందటనే అందరూ కూడా ఈ చుట్టుపక్కల ఉండేటటువంటి ఇండ్లని ఖాళీ చేయమని చెప్పారు. ఆ ఏదైతే షాప్స్ అనుకోవచ్చు, చిన్న చిన్న ఇండ్లు ఉన్నాయి, దాదాపు ఆల్రెడీ ఉధృతంగా మీరు చూస్తున్నారు కదా ఈ విజువల్స్ అంతా కూడా. ఒకవైపు పైనుంచి పడుతున్నటువంటి వర్షాలు ఒకటి, దాదాపు రెండు గంటల నుంచి కూడా మరి భారీ ఎత్తున కూడా వర్షాలు పడుతుంది. రెడ్ అలర్ట్ ప్రకటించేశారు ఇప్పుడే కొద్దిసేపటి క్రితము. ఇక్కడ ఏదైతే జమ్మూ తవి చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ ప్రాంతాలను ఖాళీ చేయండి ఖచ్చితంగా అంటూ కూడా చెప్పడము, అందరూ వెళ్తున్నటువంటి దృశ్యాలను మీరు చూడొచ్చు. ఎందుకనంటే ఈ చుట్టుపక్కల అంతా కూడా వెహికల్స్ ని వెళ్ళ వెళ్ళేటటువంటి మూమెంట్ అనుకోవచ్చు. ఆ దాదాపు ధర్మ దాదాపు ముఖ్యంగా వెహికల్స్ వెళ్ళడానికి కూడా అంటే చాలా భయం భయంగా కూడా మనకి ఇక్కడ వెహికల్స్ దాటాలంటే కూడా భయంతో ప్రతి వాళ్ళు కూడా ఇక్కడ దాటుతున్నటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. ముఖ్యంగా గత కొన్ని రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, అంటే బ్రిడ్జ్ దాటేటప్పుడు ప్రతి వ్యక్తి కూడా ఆ దాటేటప్పుడు ఉండేటటువంటి సిచ్యువేషన్ ఎంత భయంకర భయంకరంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. దాదాపు ఇది ముఖ్యంగా ముఖ్యంగా ఇక్కడ వెహికల్స్ ని దాటుతున్నారు. తర్వాత అటు మనకి అటువైపు నుంచి ఇటు ఒక చిన్న కనెక్టివిటీ మాత్రమే, బ్రిడ్జ్ మాత్రమే ఉంటుంది. దాదాపు పన్నెండు గంటల పాటు ఏదైతే బ్రిడ్జ్ నిర్మించినటువంటి ఇక్కడ ఆర్మీ ఆర్మీకి సంబంధించినటువంటి ఫోర్స్ దాదాపు పన్నెండు గంటల లోపలే బ్రిడ్జిని చేశారు, ఏర్పాటు చేశారు. కేవలం అటు నుంచి ఇటు రావడానికి కేవలం ఇది మాత్రమే ఉంది. మరి ఇక్కడ కూడా జమ్ము తవి ఒక్కసారిగా కూడా ఉధృతంగా ప్రవహిస్తుంది. ఎప్పటికప్పుడు కూడా అలర్ట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం ఉంది. అందరూ కూడా దీన్ని ఖాళీ చేయమని చెప్పారు. మొత్తం మీద మాత్రం ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ మాత్రము చాలా క్రిటికల్ గా ఉంది. జమ్ము తవి ఉధృతంగా ప్రవహిస్తుంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాలను అన్నిటిని కూడా ఆ ఇక్కడ అంటే ఏదైతే నివాసాలను ఏర్పాటు చేసుకున్నారో ఆ అన్నిటిని కూడా ఖాళీ చేయమని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ధర్మా ఒక్కసారి సతీష్, ఒక్కసారి విజువల్స్, ఎక్స్క్లూజివ్ విజువల్స్ చూడండి.
ఎస్,
ఆ బ్రిడ్జ్ రోడ్డు కూడా కొట్టుకుపోయినటువంటి దృశ్యాలు అనుకోవచ్చు, వృద్ధంగా ప్రవహిస్తున్నటువంటి నీరు అనుకోవచ్చు. అక్కడ బ్రిడ్జ్ మీద నుంచి ఒక ఆటో ఆగిపోయింది. పిల్లలని అందరినీ కూడా తీసుకొని వెళ్తున్నటువంటి ఇది అందరూ కూడా చాలా భయంతో ఆ బ్రిడ్జిని కూడా ధర్మ ఉదర్ ఫోకస్ కరో ఆటోకే బస్ ఆ ఏదైతే అంటే వంతెన కూడా దాటాలంటే కూడా చాలా భయపడుతున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్, ఇలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఉంది. మొత్తం మీద మాత్రం దాదాపు ఒక గంట సేపట్లోనే వాటర్ అంతా కూడా పొంగి పొర్లుతున్నటువంటి ఉధృతంగా పైనుంచి వస్తున్నటువంటి నీరు మరి కొద్దిసేపట్లో ఈ బ్రిడ్జికి సంబంధించినది కూడా మునిగేటటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అందుకే ఇక్కడ ఖాళీ చేయమన్నటువంటిది ఆ, ఇక్కడ చెప్పడం జరిగింది. సతీష్,
అంటే కళ ఎస్ ప్రస్తుతం అసలు అన్ఎక్స్పెక్టెడ్గా వస్తున్నాయి వర్షాలు. ఏమన్నా అనౌన్స్మెంట్ తెలుస్తోందా ప్రజలకి? ఆ క్లౌడ్ బర్స్ట్ అని చెప్పి చాలా విపరీతమైన వర్షాలు అంటే గతంలో ఎప్పుడు వెళ్ళినంత ఇంత భారీ స్థాయిలో కురుస్తున్నాయి. అసలు అధికారులు ఏమి ఏంటి ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయగలుగుతున్నారా? అసలు వీటిని ఎలా అరికట్టాలి, నష్ట నివారణ ఎలా తీసుకోవాలి, ఆ టైం ఉంటుందా వాళ్ళకి?
ఏంట ఏంటి క్లీన్ క్లీన్ ఏదైతే ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి మాత్రం రెడ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. వాతావరణంలో అంటే దాదాపు మధ్యాహ్నం నుంచి మీరు ఒక్కసారి బస్సెస్ కూడా చూడొచ్చు సతీష్, అందరూ కూడా ఖాళీ చేసి వెళ్తున్నటువంటి దృశ్యాలు అనుకోవచ్చు. అందరూ కూడా చాలా మంది కూడా భయంతో కూడా వెళ్తున్నటువంటి దృశ్యాలు ఇక్కడ అంతా కూడా చూడొచ్చు. ప్రతి ఒక్కరు కూడా అంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇండ్లను ఖాళీ చేయమని చెప్పడంతో, ఎందుకనంటే ఒకసారి విజువల్స్ చూస్తే ఒళ్ళు గగురు పొడిచేటటువంటి ఉద్ధృతమైనటువంటి వరద నీరు దాదాపు మనకు కొద్ది లెవెల్లోనే ఉంది. బ్రిడ్జిని తాకడానికి కూడా మొన్నటి వరకు కూడా దాదాపు ఒక మూడు రోజుల వరకు కూడా ఒక మాదిరిగా కూడా ఉన్నది ప్రవహించేటటువంటి తవి నది ఇప్పుడు మాత్రము గంట గంట కూడా పెరుగుతున్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. సతీష్,
ఎస్, అదే అడుగుతున్న కళ, అసలు నష్ట నివారణకైనా కనీసం సమయం ఇస్తుందా? ఎందుకంటే కంటిన్యూస్గా చూస్తున్నాం గత కొన్ని రోజులుగా. అటు వైష్ణోదేవి యాత్రకు సంబంధించి అప్పుడు వర్షాలతోటి ఎలా అలకలైపోయిందో చూస్తాం. ఇప్పుడు మొన్న బ్రిడ్జి కూలిపోయేలాగా అంత క్లౌడ్ బరస్ట్ అవడం చూస్తాం. ఇప్పుడు మీరు చూపిస్తున్న తావి నది ఎంత ఉధృతంగా ఉంటుందో చూస్తాం.
రైట్ కళ, ఎస్ వినిపిస్తోందా? నేను
రేపటి సాయంకాలం అంటే రేపు సాయంకాలం వరకు కూడా ఆ రేపు సాయంకాలం వరకు కూడా ఇక్కడ రెడ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. ఎక్కడి వాళ్ళు అక్కడ బయటికి రాకుండా ప్రస్తుతం మాత్రము రెడ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే ఈ జమ్ము తవి దాదాపు ఇక్కడ నుంచి మనకు కొన్ని కిలోమీటర్ల వరకు ప్రవహిస్తుంది. ఈ నీరే మరి పాకిస్తాన్కి కూడా వెళ్తుంది. అంటే మనం ఉదయంనే మనం ఒక సర్వే కూడా చేసాం అగ్రికల్చర్కి సంబంధించిన వ్యవసాయ రంగానికి దాదాపు తొమ్మిది వందల యాభై కిలోమీటర్ అంటే తొమ్మిది వందల యాభై ఎకరాలకు సంబంధించినటువంటి పంట నష్టం. ఒకవైపు సద్దు మదుగుతుంది, మొత్తం వాతావరణం అనుకూలిస్తుంది అనుకుంటుంటేనే మరొకసారి ఇక్కడ వాతావరణం కూడా పొంగి పొర్లుతున్నటువంటి వరద నీరు మరి పెరుగుతుంది. జస్ట్ నేను ఇక్కడ నిలబడి ఒక అరగంట సేపు అయింది, అరగంట లోపలనే అంత పైకి వాటర్ కూడా వచ్చినటువంటి సిచ్యువేషన్ సతీష్. కానీ ఇప్పుడు ఏదైతే మొన్న ఉన్నటువంటి ఏదైతే వరద నీటికే ఇక్కడ రోడ్లు కొట్టుకొని పోయాయి. ఇప్పుడు పరిస్థితి మాత్రము మరికొంత క్రిటికల్ గా ఉంది. చూడాలి ఇప్పుడు నెక్స్ట్ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది ఇక్కడ అన్నది మాత్రము చూడాలి Satish.
Right, thank you Kala.
पानी की लेवल बढ़ती जा रही है। जितने भी रेड जोन में लोगों ने मकान बनाया है, उनसे रिक्वेस्ट किया जा रहा है कि वो सेफर जोन में आए ताकि जानो माल की सुरक्षा रहे। जा रही है कि पानी की लेवल बढ़ती जा रही है। जितने भी रेड जोन में लोगों ने मकान बनाया है, उनसे रिक्वेस्ट किया जा रहा है कि वो सेफर जोन में आए ताकि जानो माल की सुरक्षा रहे। जा रही है कि पानी की लेवल बढ़ती जा रही है।